Punnamaraju కథానిధికి స్వాగతం. అచలన చిత్రాలతో కళాభిమానుల్ని, చలనచిత్రాలతో సినీ ప్రియుల్ని గెలిచిన బొమ్మర్షి బాపు. అన్నిటికీ అతీతుడై తనదైన లోకంలో ఆజీవన పర్యంతము ఆనందంగా విహరించిన మహర్షి బాపు. బాపుగారితో తనకున్న వ్యక్తిగత అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ వంశీ ఆవిష్కరించిన పొలమారిన జ్ఞాపకం బాపు గీసిన చిట్టచివరి బొమ్మ. అక్షరాలకు ఆర్ద్రత అద్ది మనస్సుకు హత్తుకునేలా వంశీ రాసిన ఈ వాస్తవ కథనం మనకి బాపుగారి మీదున్న గౌరవాన్ని రెట్టింపు చేస్తుంది. వంశీ కథనాలు మరిన్ని వినాలనిపిస్తుంది. బాపుగారి చిట్టచివరి బొమ్మ వంశీ కథనం వినండి పున్నమరాజు గళంలో. నేనెక్కిన కోటిపల్లి రాజమండ్రి వయా రాజానగరం బస్సు సోమేశ్వరం, రాయవరం, తొస్సిపూడి, మా అమ్మమ్మగారు ఊరైన బలభద్రపురం దాటాక చాగల్నాడులో ఉన్న బాలవరం, పల్లకడియం, రాజానగరం రూట్లోంచి రాజమండ్రి గోకవరం బస్టాండ్లోకి వచ్చి ఆగింది. అక్కడి నుంచి చవకరకం ఆరెంజ్ కలర్ రెగ్జిన్ బ్యాగ్ భుజానికి తగిలించుకుని నడుచుకుంటా రైల్వే స్టేషన్కి వచ్చాను. హౌరా మెయిల్లో రాజమండ్రి నుంచి మద్రాసుకి వెళ్ళటానికి టిక్కెట్టు పద్దెనిమిది రూపాయలు. అరచేతి కంటే వెడలపాటి వంద రూపాయల నోటు పట్టుకుని కిటికీ కన్నంలోంచి చేయి దూరిస్తే టిక్కెట్టు చిల్లర ఇచ్చాడు బుకింగ్ క్లర్క్. సామర్లకోట దాటిందంట రైలు. జారిపోతున్న నా రెగ్జిన్ బ్యాగ్ భుజం మీదకి లాక్కుంటా ప్లాట్ఫామ్ అంతా కలదిరుగుతుంటే పుస్తకాల బండి దగ్గర నిలబడ్డ ఒక ఆయన ఆ బండికి నాలుగు పక్కలా వేలాడి కట్టిన ఎమెస్కో పాకెట్ బుక్స్నే చూస్తున్నాడు. ఒకటి రెండు కాదు, బోల్డ్ పుస్తకాలు. అన్నింటికీ బాపు వేసిన ముఖ చిత్రాలే. ఆ బొమ్మలను అలా సీరియస్గా చూస్తున్న మనిషిని నేను చూస్తున్నాను. తల ముందు సగం ఊడిన నల్లటి జుట్టు, కళ్లద్దాలు, లేత నీలం హాఫ్ హ్యాండ్ స్టెర్లింగ్ షర్టు, నల్లటి టెర్రీకాటన్ ప్యాంటు, బాటా చెప్పులు. ఆ మనిషినే పరకాయించి చూశాక ఆయన బాపుగారని తేలిపోయింది. నా జీవితంలో నేను రాసిన మొట్టమొదటి కథకి బొమ్మేసిన బాపు, నేను రాసిన మొట్టమొదటి నవలక ముఖచిత్రం వేసిన బాపు. రైలు అనపర్తిలో ఆగిపోవటం వల్ల అరగంట లేటంటా స్పీకర్లోంచి అనౌన్స్మెంటు. ఆ ప్లాట్ఫారం మీద ఆయన ఎటు తిరిగితే నేను అటు తిరుగుతా ఆయన్నే ఫాలో అవుతున్నాను. ప్లాట్ఫామ్ షెల్టర్ కిందున్న వాళ్ళ జనం మధ్యలోకి వచ్చేశారు బాపుగారు. తెల్ల పంచా, ఓపెన్ షర్టు వేసుకున్న ముళ్లపూడి వెంకటరమణ గారు, ఫుల్ హ్యాండ్సు చిన్న గళ్ల షర్టు టక్ చేసుకున్న బీవీఎస్ రామారావు, ఎంవీఎల్ గారు అప్పుడే అక్కడికొచ్చిన బాపుగారిని ఎక్కడ తిరుగుతున్నావంట అడుగుతున్నారు. మాట్లాడుకుంటుంటే వాళ్ళ వెనకాల చేరి వింటున్నాను. కొత్తగా మొదలెట్టబోయే ముత్యాల ముగ్గు అనే సినిమా లొకేషన్ చూసుకోవటానికి ఇంతకుముందు సాక్షి, బుద్ధిమంతుడు తీసిన పులిదిండి, ర్యాలీ గ్రామాలు మళ్లీ చూడ్డానికి వచ్చారంట. వాళ్ళ మాటలు వింటుంటే ఎల్పీ రికార్డులో పాటలు వింటున్నట్టుంది నాకు. చాలాసేపటికొచ్చిన మెయిల్ ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లోకి వాళ్ళంతా వెళ్తే ఒకళ్ళ మీదకొకళ్ళు పడి తొక్కేసుకుంటున్న జనరల్ బోగీలోకి నేను దూరాను. తెల్లవారుజామున మద్రాస్ సెంటర్లో ఆగిన బోగీలోంచి దూకిన నేను బాబుగారు ఎక్కిన ఆ ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళి చూస్తే ఎప్పుడు వెళ్ళిపోయారో ఖాళీగా ఉందది. మా పసలపూడి నిర్మాతలు సిరిసిరిమువ్వ సినిమా తీస్తున్న రోజులవి. వాళ్ల production office Trustpuram third cross స్ట్రీట్లో కొడవటిగంటి కుటుంబరావు గారి ఇంటి అవతలుంది. ఆ ఆఫీసు వెనుకున్న అవుట్ హౌస్లో అద్దుకుంటున్న కుర్రగ్యాంగులో జోజీ, అసలు పేరు మంగళ డాక్టర్ గారి అబ్బాయి సుబ్రహ్మణ్యం, అతంది ఘంటసాల నేచర్ గల వాయిస్. ప్లేబ్యాక్ సింగర్ అవ్వాలన్న ప్రయత్నంలో జేవి రాఘవులు గారు కూడా తిరుగుతున్నాడు. ఇంకో మనిషి శేఖర్, కృష్ణగారు లాంటి హీరో అవ్వాలనేది అతని యాంబిషన్ అంట. మూడో మనిషి హైదరాబాద్ నుంచి వచ్చిన ఆనంద్, మ్యూజికల్ సైడ్ ట్రై చేస్తున్నాడు. వాళ్లలోకి చేరిన నా తాపత్రయం డైరెక్టర్ అవ్వాలని. మధుమతి లాంటి గొప్ప సినిమాలు నా దృష్టిలో తీయాలంటే సాహిత్యం బాగా చదవాలి. ఏండ్రూ టార్కస్క్వీ లాంటి వాళ్ళ సినిమాలు చూడాలి. వీటితో పాటు బాపుగారి దగ్గర పనిచేయాలి. సిరిసిరిమువ్వకి production executive, cinematographer V S R స్వామిగారి తమ్ముడు అయిన పట్టాభిగారి ద్వారా బాపుగారి అడ్రస్ పట్టుకున్న నాకు రేపొద్దుటే ఆ బాపుగారిని కలవబోతున్న నాలో రకరకాల ఆలోచనలు ఆ రాత్రి. తెల్లారి ఎండక్కేక ట్రస్ట్పురంలో పన్నెండు బి బస్సెక్కి ఆళ్వార్ జంక్షన్లో దిగాను. ఎడం పక్కనున్న ఆ పాతకాలం నాటి ఇల్లు కమల్హాసన్ది. ఎదురుగుండా శ్యామ్కో హోటల్. కుడి పక్కనున్న రెండు దారుల్లో ఒకటి పట్టుకుని ముందుకెళ్తే ఆనంద్ హోటల్. అక్కడికి వెళ్ళాక ఒక తమిళతన్ని తెలుగు సినిమా డైరెక్టర్ బాపుగారు ఇల్లెక్కడా అని అడిగితే తిన్నగా వెళ్ళి లెఫ్ట్కి తిరుగంటా వెళ్ళిపోయాడు. పసలపూడిలో ఉన్నప్పుడే ముప్పై రోజుల్లో తమిళ భాష చదువుకుని రైలెక్కడం వల్ల అరవంలో ఆడు చెప్పింది బాగానే అర్థమైంది. తిన్నగా వెళ్ళాక లెఫ్ట్కి తిరిగి నాలుగు అడుగులు వేసానో లేదో Andhra registration blue colour Fiat car ఆ ఇంటి గేటు ముందు ఆగుంది. పల్చగా నిలబడ్డ జనం తెలుగు మాట్లాడుకుంటున్నారు. ఆగిపోయి వాళ్ళ మాటలు వింటుండగా ఆగిన అంబాసిడర్ కారులోంచి దిగిన కాంచన గారు చెంగు చెంగుమంటా నడుచుకుంటా ఆ ఇంట్లోకి వెళ్ళిపోయారు. చూస్తుండగానే నిలబడ్డ జనంలో చిన్న అలజడి. డైరెక్టర్ గారు వస్తున్నారు అనుకుంటా అలర్ట్ అవుతున్నారు. కాసేపటికి వైట్ డ్రెస్లో తెల్లగా నవ్వుతా ఇంట్లోంచి వచ్చిన ఆయన బాపు కాదు, వి మధుసూదన్ రావు గారు. నేను రాసిన కథలు రెండు నవల్లో చూసిన వెంటనే ఆయన దగ్గర అసిస్టెంట్ పనిచ్చిన మధుసూదన్ రావు గారి దగ్గర, తర్వాత కొమ్మినేని, యువి బాబు, సంతానం, తమిళ సంగీతం శ్రీనివాసరావు, ఇలా చాలామంది డైరెక్టర్ల దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తానే నేను రాస్తున్న కథలకి నవలలకి బొమ్మలేస్తున్నారు బాపుగారు. వాటిని చూసుకుంటా తెగ సంబరపడిపోతున్న నాకు ఆయన దగ్గర అసిస్టెంట్గా పనిచేయడానికి కాదు, కనీసం కలవడానికే అవకాశం రావడం లేదు. చాలాసార్లు నాయన్ కృష్ణమూర్తి కూడా వెళ్లాలని చూశాను గానీ కుదరలేదు. శంకరాభరణం సినిమా చూశాక తన్మయానందంతో విశ్వనాథ్ గారి కాళ్ల మీద పడిపోతున్నప్పుడు చూశాను బాపు రమణల్ని. ఆ సినిమాకి నేను అసిస్టెంట్ డైరెక్టర్నే కాకుండా వెండితెర నవలా రచయితని కూడా. బాపుగారి దగ్గరికి వెళ్ళి ఆ వెండితెర నవలకి ముఖచిత్రం వేయమని అడుగుదాం అనుకున్నాను, కానీ ధైర్యం చాలలేదు. ఏడిది నాగేశ్వరరావు గారు వెళితే అద్భుతమైన కవర్ పేజీలు రెండేసి ఇచ్చారు. వాటికి రెమ్యూనరేషన్ ఎంత అని నాగేశ్వరరావు గారు అడిగితే, ఈ గొప్ప సినిమాకి నా చేతిని ఈ విధంగా పన్నయ్యండి అంటా నవ్వేశారు.
ఆ తర్వాత నేను రాసిన ఇంకో వెండితెర నవల సీతాకోక చిలకకు కూడా ముఖచిత్రం వేశారు. నాకు తెలిసి ఆయన డైరెక్ట్ చేసిన సినిమాలకి, రమణ గారు రాసిన సినిమాలకి తప్ప బయట వాళ్ళ వెండితెర నవలకి వేసింది ఒక్క నాకేనేమో. మంచుపల్లకి సినిమాకి ముందు బాపుగారినే డైరెక్టర్గా అనుకున్నారు నిర్మాతలు. కానీ ఏదేదో జరిగాక చివరికి నేను డైరెక్ట్ చేయాల్సి వచ్చింది. బాపుగారిని కలిసి ఈ విషయం చెబుదామనుకున్నాను, కానీ ధైర్యం చాలలేదు. లేడీస్ టైలర్ చూశాక నాకు దగ్గరైపోయిన బాపు ఇక్కడి నుంచి నా ప్రతి సినిమాకి టైటిల్ ఫోన్లో చెబితే చాలు, టైటిల్ రాసేసి పట్టుకెళ్ళమంటూ ఫోన్ చేసేవారు. అర్జెంటుగా బయలుదేరిపోయే నేను వేల కొద్దీ పుస్తకాలున్న ఆయన లైబ్రరీని, మూడు వందల గంటల మ్యూజిక్ టేపుల్ని చూస్తా ఉండేవాణ్ణి. అలా వెళ్ళినప్పుడు రమణగారిని కలిసి బాపుగారి గురించి అడిగితే ఆయన చెప్పేవారు, టైముని వృధా చేయకూడదు అన్నది బాపుగారిని చూసి నేర్చుకోవాలి. రోజులో ఆయన నిద్రపోయేది చాలా తక్కువ గంటలంట. బాపుగారి జీవితంలో ఒకే ఒక్క సందర్భంలో మోడల్ని వాడారంట. ఏ సందర్భంలోనండి? కందుకూరి జనార్దనాష్టకం బొమ్మలకి. మోడల్గా పనిచేసిన అమ్మాయి ఎవరు సార్? ఎవరో చిన్న రేంజ్ సినిమా ఆర్టిస్టు. రాయపేటలో ఉన్న స్వాగత్ హోటల్ రూంలో ఆ మోడల్ని పెట్టుకుని బొమ్మలు గీయడం జరిగింది. గోదాట్లో వాళ్ల లాంచీ ప్రయాణాలు, మెహిదీ హసన్ని కలిసినప్పటి సంగతులు ఇవన్నీ చాలా చెప్పిన రమణగారు శత్రువులను కూడా వాళ్ళ మిత్రులుగా ఎలా చూస్తారో కొన్ని ఇన్సిడెంట్లు చెప్తుంటే షాక్ అయిపోతా ఉండేవాణ్ణి. నా కథకి బాపు బొమ్మ ఇస్తే నా జన్మ ధన్యం అనుకుంటారు చాలామంది రచయితలు. అలాంటిది నా కథలు సీరియల్స్కి కలిపి రెండు వందల యాభై ఏడు బొమ్మల దాకా వేశారు బాపుగారు. ఇవి కాకుండా సినిమాల కోసం, పర్సనల్ విషయాల కోసం వేసినవి చాలా ఉన్నాయి. ఇవాళ బాపు ఎగ్జిబిషన్ పెడితే అందులో చాలా వరకు నాకు వేసిన బొమ్మలే. ఇన్ని బొమ్మలు బాపుగారితో వేయించుకున్న నా జన్మ ధన్యం అనుకుంటానెప్పుడు. నన్నెంత మెచ్చుకునేవారో అప్పుడప్పుడు అంతలా తిట్టేవారు. బయటోళ్ళకి అసలు చూపించను, కానీ ఆయన తిడతా, మెచ్చుకుంటా, అప్పుడప్పుడు ఆశీర్వదిస్తా నాకు రాసిన ఉత్తరాలు బోల్డున్నాయి నా దగ్గర. ఒకరోజు నాకు ఫోన్ చేసి ఒక నిమిషం మాట్లాడొచ్చా అంటూ మొదలుపెట్టాడాయన. ఇప్పుడే మీ కథకు బొమ్మేయడం మొదలెట్టాను. ఈలోగా వచ్చిన రమణగారు ఈ కథ చదివి ఒక ఫీల్కి గురయ్యి కళ్ళమటి నీళ్ళట్టుకుని వెళ్ళిపోయారు. ఒక్కోసారి ఇంతింత మంచి కథలు రాసే మీరు ఎందుకండి కామెడీ అంటా అప్పుడప్పుడు ఆ చెత్త సినిమాలు తీస్తున్నారు, మంచి సినిమాలు తీయండి అన్నారు. ఒకరోజు ఆయన్ని చూడాలని వెళ్తే పైనున్న స్టూడియోలోకి రమ్మన్నారు. వెళ్ళి కూర్చున్న నా మీదకి ఒక డీవీడీని విసిరికొట్టి, ఎందుకండి ఇలాంటి ట్రాష్ తీసి మా వాల్యుబుల్ టైంని పాడు చేస్తారు అంటా తెగ కేకలేస్తుంటే భయం భయంగా ఆ డీవీడీ కవర్ తీశాను. నైట్ శ్యామలన్ తీసిన the village అనే ఇంగ్లీష్ సినిమాది. అక్కడి నుంచి ఆ మాట ఈ మాట అయ్యాక నార్మల్ కండిషన్కి వచ్చిన ఆయన, మీ దగ్గర డీవీడీ కలెక్షన్ చాలా ఉందంట కదా అన్నారు. ఉందండి, పోగేస్తాను తప్ప మీలా చూడను అన్నాను. జోకు బాగుంది కానీ మీ ఇంటికొచ్చి నాకు నచ్చిన డీవీడీలు పట్టుకెళ్ళి మళ్ళీ రిటర్న్ చేస్తాను, రానా అన్నారు. అయ్యో అంతకంటే భాగ్యమా అన్నాను. భాగ్యం అంటే గుర్తొచ్చింది, మొన్న రాత్రి మళ్ళీ చూశాను ఏప్రిల్ ఒకటి విడుదల.
బాగున్న మీ సినిమాలు రెండు మూడు సార్లు చూడాలి, లేకపోతే అర్థం కావు అంటా ఆగి, ఎందుకండి అలా డైలాగ్ మీద డైలాగ్ ఎక్కించేస్తారు, పైగా స్పీడు అంటా చొరకలేసి హైదరాబాద్ వచ్చినప్పుడు ఓ రెండు డజన్ల డీవీడీలు తీసుకెళ్ళి నిత్యం చదవడం, చూడ్డం, బొమ్మలు గీయడం, తీయడమే పనైన ఆ బాపుగారు వాటిని చూశాక జాగ్రత్తగా తిరిగి పంపేసిన బాపుగారిని ఆదర్శంగా తీసుకుంటే చాలు ఈ జన్మకి. బొమ్మర్షి బాపు అన్న డాక్యుమెంటరీ తీశాను ఆయన మీద. దానికి స్క్రిప్టు శ్రీరమణ గారు, టైటిల్ కూడా ఆయన పెట్టిందే. వ్యాఖ్యాత శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, సంగీతం దర్శకత్వం నేను. ఆ డాక్యుమెంటరీకి నంది అవార్డు వస్తే ఆ నందిని నా గదిలో పెట్టుకుని ఇంట్లో ఉన్న మిగతా షీల్డులు, సన్మాన పత్రాలన్నింటినీ బలభద్రపురంలో ఉండే మా మేనకోళ్ల కొడుకు బుజ్జికిచ్చేశాను. ముళ్లపూడి వెంకటరమణ మరణించారు. ఈ వార్త విన్న నేను అదోలాగా అయిపోయి అలాగుండిపోయాను. రేపట్నుంచి బాపుగారి పరిస్థితి ఏంటి? బాపుగారికి ప్రపంచంలో ఎవరు లేకపోయినా పర్లేదు, ఏమీ లేకపోయినా పర్లేదు, ఆఖరికి పీల్చుకునే గాలి లేకపోయినా పర్లేదు, ఈయనలో సగమైన రమణగారు లేకపోతే ఎలా, అసలు ఎలా అని ఇలా ఆలోచిస్తానే మూడు నాలుగు రోజులు గడిపేసిన నాకు రావులపల్లి సునీత గారు ఫోన్ చేసి, ముళ్లపూడి వెంకటరమణ గారు చనిపోయారు కదా, బాపుగారిని పలకరించడానికి చెన్నై వెళ్లాలనుకుంటున్నాను, మీరు వస్తారా అన్నారు. ఆవిడ్నే చూస్తా వాళ్ళు మీకు తెలుసా అన్నాను. వాళ్ళ భక్తురాల్ని అన్నారావిడ. సరే వెళ్దామంట ఆవిడతో బయలుదేరిన నేను అక్కడ బాపుగారిని ఎలా చూస్తానో అనిపిస్తుంది. ఫ్లైట్లో దారి పొడుక్కి ఇలాంటి ఆలోచనలే. తీరా మేము వెళ్ళేటప్పటికీ మాకెదురైన తమ్ముడు, రమణగారి తమ్ముడు కొడుకితను. అసలు పేరు ప్రసాద్ అయితే బాపుగారు తమ్ముడు అని పిలవటంతో అందరికీ అదే అలవాటైంది. శ్రీరామరాజ్యం పని మీద అర్జెంటుగా ఈ మధ్యాహ్నం ఫ్లైట్కి బయలుదేరి హైదరాబాద్ వెళ్లారు బాపుగారు అన్నాడు. ఇంకే ఆలోచనలు రాలేదు. హైదరాబాద్ ఫోన్ చేసిన తమ్ముడు నేనొచ్చిన సంగతి చెబితే ఆ ఫోన్ నాకిమ్మన్న బాపుగారు అయ్యో వచ్చారా అన్నారు. నేనేం మాట్లాడలేదు. గ్రీన్ పార్క్ హోటల్లోకి ఇప్పుడే దిగాను అన్నారు. రావులపల్లి సునీత గారు కూడా వచ్చారు సార్, వారికి thanks, మీరు హైదరాబాద్లో దిగాక నా దగ్గరికి రండి అని కట్ చేశారు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగాక సరాసరి గ్రీన్ పార్క్లో బాపుగారు రూమ్కెళ్లిన నేను ఆ గదిలో నిశ్శబ్దంగా కూర్చున్న బాపుగారు అలా ఎంతసేపు ఉండిపోయారో. చాలాసేపటి తర్వాత గొళ్ళుమంట చంటి పిల్లోడి కన్నా దారుణంగా ఏడుస్తున్న ఆయన చూస్తుంటే భయమేసింది. అలాగెంతసేపు ఏడ్చారో. అలా ఏడుస్తానే మీరెళ్ళండి అన్నట్టు చెయ్యూపితే కదలాలో కదలకూడదో అర్థం కాని స్థితిలో లేచి నేలచూపులు చూస్తా బయటకొచ్చాను. తనలో సగమైన ఆ మిత్రుడి కోసం ఈ వయస్సులో ఇలా ఏడ్చిన మనిషిని నేను పుట్టాక చూడలేదు. నేనే కాదు, చాలామంది పుట్టాక కూడా చూసుండరు. స్నేహం దేవుడిచ్చిన వరం ఎక్కడో చదివింది. రోజులు గడుస్తున్నాయి. లేచి అడుగులేసి అడుగులేయకపోతున్నారు బాపుగారు. నోట్లోంచి మాట రావడం లేదు. దాంతో వాళ్ళ రెండో అబ్బాయి చిన్నబాబు, అసలు పేరు వెంకట్రమణ, జాబుకు రిజైన్ చేసేసి బాపుగారితోనే ఉంటున్నారని ఎవరో చెప్పారు. ఆయన బొమ్మల్లో ముఖ్యమైనవి వెయ్యి పేజీల పుస్తకం రఘురామరాజు గారు స్పాన్సర్ చేస్తున్నారు. బాపుగారిని హాస్పిటల్లో చేర్పించడం వల్ల ఆ పుస్తకం విషయం ఎంతవరకు వచ్చిందో రఘుగారికి తెలియడం లేదు. వాళ్ల వ్యాపారాల పని మీద చెన్నైలో దిగిన రఘుగారు బాపుగారిని చూడడం కోసమని హాస్పిటల్కి వెళ్తే బాగా వీకైపోయిన బాపు కళ్లల్లో అదే నవ్వు, అదే ఆర్ద్రత. కాసేపైన తర్వాత, మీరు నాకు చెప్పిన ఆ పుస్తకం పని ఎంతవరకు వచ్చిందండి అన్నారు రఘుగారు. జవాబు చెప్పడానికి బాపుగారి ముక్కులోంచి నోట్లోంచి చాలా పైపులు వెళ్ళాయి లోపలికి. ఆ పరిస్థితిలో పక్కనే ఉన్న చిన్నబాబుని కాగితం పెన్ను తెమ్మని సైగ చేశారు. చిన్నబాబు తెచ్చిన ఆ కాగితం పెన్ను అందుకుని పుస్తకం బొమ్మ గీసి పక్కన తయారులోనే ఉంది అని రాసి చూపించారు రఘుగారికి. అదే ఈ జన్మకి ఆయన గీసిన చివరి బొమ్మ. నిజామాబాద్లో ఉన్న డాక్టర్ కేశవరెడ్డి గారి దగ్గరికి వెళ్తుంటే నాకు ఫోన్ చేసిన వరాగారు బాపుగారు మరణించిన సంగతి పొడిగా చెప్పి ఫోన్ కట్ చేశారు.
దయచేసి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.